శ్రీమాత్రే నమః. జన్మజాతకరీత్యా శనీశ్వరుడు నీచ స్థానంలో ఉండి శనీశ్వరుని యొక్క ప్రభావం చేత ఇబ్బంది పడుతున్నటువంటి జాతకులు ఎవరైనా కూడా ఈ యొక్క పుష్యమాసములో శనీశ్వరుని పూజించటం వలన, అర్చించటం వలన చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తూ ఉంటుంది. మరి పుష్యమాసం అనగానే ప్రతి ఒక్కరూ కూడా శూన్యమాసంగా పరిగణిస్తూ ఉంటారు. ఎందుకయ్యా అంటే ఈ యొక్క పుష్యమాసంలో శనీశ్వరునికి ఎంతో ప్రీతికరమైనటువంటి మాసంగాను మనకి జ్యోతిష్య సాంప్రదాయం చెప్తూ ఉన్నది. కావున ఈ యొక్క పుష్యమాసంలో శనీశ్వరుడు ప్రభావం చేత బాధపడుతున్నటువంటి జాతకులందరూ కూడా, అంటే జాతకరీత్యా అష్టమ స్థానంలో శనీశ్వరుడు ఉన్నా లేదా ఏలినాటి శని ప్రభావం చేత ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉన్నా, అదేవిధంగా నీచ స్థానంలో శనీశ్వరుడు ఉండి జాతకులు ఇబ్బంది పడుతూ ఉన్నా ఈ యొక్క మాసం మొత్తం కూడా శనీశ్వరుని యొక్క దేవాలయ సందర్శన చేయడం కానీ లేదా శనీశ్వరునికి సంబంధించినటువంటి స్తోత్రాలను పఠించటం కానీ చేసి శనీశ్వరుని యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కాగలని తెలియచేస్తూ, మరి శనీశ్వరుని యొక్క మూలమంత్రాన్ని జపించటం ప్రతినిత్యం కూడా జపించటం వలన శనీశ్వరుని యొక్క అనుగ్రహం ఉంటుంది. ఆ యొక్క మూలమంత్రం ఏమిటయ్యా అంటే ఓం క్రాం క్రీం క్రౌం సహ శనీశ్వరాయ నమః అనేటటువంటి మహామంత్రాన్ని ప్రతినిత్యం కూడా సాయం సంధ్యా సమయంలోనూ, అదేవిధంగా ఉదయం పూట యొక్క రెండు పూటలా కూడా ఈ యొక్క మూలమంత్రాన్ని శుచి శుభ్రతతోటి దేవస్థానమునందున కూర్చొని 108 మార్లు జపించడం వలన సంపూర్ణమైనటువంటి శనీశ్వరానుగ్రహం ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పరిహారాన్ని చేసుకొని స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కాగలని తెలియచేస్తూ, అందరికీ కూడా లలితాస్మరణ పూర్వక శుభాశీస్సులు తెలియచేస్తూ, ధర్మో రక్షిత రక్షిత, ధర్మాన్ని ఆచరించండి. ఆ యొక్క ధర్మమే అందరినీ రక్షిస్తుంది.